మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏడవ జాతీయ పోషణ మాసంలో భాగంగా కేజీబీవీ టేక్రియాల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల టేక్రియాల్ పాఠశాలల విద్యార్థులకి రక్తహీనత పరీక్షా శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తహీనత పట్ల విద్యార్థినీలకు అవగాహన కల్పిస్తూ రక్తహీనతను తగ్గించుటకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అదేవిధంగా కలెక్టర్, మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ కిషోర బాలికలు రక్తహీనత లేకుండా పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోవాలని, తగిన వైద్య పరీక్షలు చేసుకోవాలని, అవసరమైన చికిత్సలు తీసుకోవాలని సూచించారు. అలాగే అన్ని పాఠశాలల్లో కిషోర బాలికలకు తగిన పరీక్షలు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మూడు వందల అరవై మూడు మంది విద్యార్థినులకు రక్తహీనత పరీక్ష చేయడం జరిగిందని తెలిపారు.
మనం హెల్తీ ఉంటేనే, మనం బాగుంటేనే మీరు ఏదైతే అనుకున్నారో దానికి మనం రీచ్ అవుతాం. ఫస్ట్ మనం ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఫుడ్ మంచిగా తీసుకోవాలి. మనకి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు మీ అందరి కోసం ఎంతో మంచి మెను తయారు చేసి పంపించారు. మా పిల్లలు వాళ్ళ ఎంతో మంది ఇక్కడ ఉన్న పిల్లలల్లా చాలా మంది పేరెంట్స్ కష్టపడే పేరెంట్సే ఉంటారు. మా పిల్లలు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో స్కూల్స్లలో వేసి మరి అందరి కోసం పెట్టిరు కాబట్టి మనం వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఈరోజు ఈ పోషణ్ మహా ఆ, కార్యక్రమం ఆ, కి వచ్చిన గౌరవనీయులు ఆ, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, అందరూ జిల్లా అధికారులకి, ఇక్కడ వచ్చిన Women and Child Development Department నుంచి వచ్చిన ఆఫీషియల్స్లకి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్లకి, ప్రజలకి అందరికీ నమస్కారం. సో ఇప్పుడు చెప్పినట్టుగా ఆ, ప్రతి ఆ, సంవత్సరం సెప్టెంబర్ మాలో పోషణ్ మహా ఆ, లాగా జరుపుకుంటున్నాము. సో పోషణ్ మహా ఉద్దేశ్యం ఏంటంటే ఆ, ఇప్పుడు కూడా ఆ, ఆ, మన ఆ, ఆ, దేశంలో, ప్రదేశంలో, ఆ, జిల్లాలో కూడా అనీమియా ప్రివలెన్స్ ఉంటుంది. అనీమియా అంటే ఆ, ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా హెచ్ బ్లడ్లో హెచ్బి తక్కువ ఉంటే అనీమియా ఉంటుంది. సో.